కొన్నిసార్లు అనిపిస్తుంది, ప్రభువా ఈ కంపెనీలో పెట్టి ఇలా నలగొడుతున్నారు మమ్మల్ని, మామూలుగా లేదు పరిస్థితి, ఉదయం నుండి సాయంకాలం దాకా చాలా ప్రెషర్ అయిపోతుంది, స్ట్రెస్ అయిపోతుంది, ఈ జాబ్ కోసం అయితే నేను ఎంత దూరం ఎందుకు రావాలి అని అనుకుంటామో. కానీ one day you will understand that will definitely useful as an experience in your next job. దేవుడు వాడుకుంటాడు దాన్ని, ఇబ్బంది ఏం పడద్దు. ఈ వ్యాధి నాకే ఎందుకు, ఈ ఈ కష్టం నాకే ఎందుకు? ఆ కష్టంలో ఆ ఇబ్బందులో నువ్వు దేవుని సాక్షిగా నిలబడాలని దేవుడు ఆశిస్తున్నాడు. ఈరోజు నీ జీవితంలో జరుగుతున్న కార్యం నీకు అర్థం కాకపోవచ్చేమో, కానీ మనకు అర్థమయ్యే ఒకటే, నా దేవునికి నాకన్నా గొప్ప ప్రణాళికలు ఉన్నాయి. Praise the Lord, hallelujah. Know that fact. నా ప్రభు నాకన్నా ఉన్నతమైన ఆశీర్వాదాలు సిద్ధపరచడానికి ఈ మార్గంలో నన్ను పంపిస్తాను, అర్థం చేసుకో. If there was no pit in the life of Joseph, probably there was no throne in his life. ఆ రోజు అన్నలు తీసుకెళ్ళి యోసేపును కనుక గుంటలో పడేయకపోయి ఉండుంటే యోసేపు ఎక్కడికి వచ్చేవాడు కాదు, సింహాసనానికి వచ్చేవాడు కాదు. నీ బంధువులే నిన్ను గుంటలోకి నెట్టేశారా? నీ సొంత కుటుంబ సభ్యులే నిన్ను ఇబ్బంది పాలు చేస్తున్నారా? నీ సిబ్లింగ్సే నిన్ను రకరకాలుగా మాట్లాడుతున్నారా? నీ సంఘమే లేకపోతే నీకు తెలిసిన వాళ్ళే, నీ స్నేహితులే నీ గురించి తప్పుడుగా మాట్లాడుతుంటే ఆ బ్యాక్ బైటింగ్ చాలా కష్టంగా అనిపిస్తుంది, నాకే ఎందుకు ఇలా జరగాలని. ఒకవేళ అలాంటి సిచ్యువేషన్లో కనుకుంటే please know my friend, you are very close to the throne. Amen. నువ్వు ఖచ్చితంగా ఒక త్రోన్కి దగ్గరలో ఉన్నా, ఒక సింహాసనం దేవుడు కూర్చొని పోతున్నాడు. Strengthening their lives in faith. Probably you don't know what is happening now, but trust the Lord and his timing. ఒక చంటి బిడ్డ తన తల్లిని ఎలా పట్టుకుని నడుస్తుందో అలా నడిచేయడమే దేవునితో. ఒక రోజుకి వెళ్ళిన తర్వాత ఆవిడ అనిపిస్తుంది, ప్రభా ఈ గాఢాంధకారపు లోయ గుండా నన్ను నడిపించింది ఎందుక? ఈ ఆశీర్వాదం నేను పొందుకోవాలని ఈ మార్గంలో తీసుకొచ్చావు. ఆ టైంలో బాగా ఇబ్బంది పడ్డాను, చాలా నలిగిపోయాను, ప్రభువా నన్ను వదిలేసేవామనుకున్నాను, నన్ను విడిచిపెట్టేసావు అనుకున్నాను, కానీ ఆ స్థితిలో నువ్వు నన్ను గట్టిగా పట్టుకున్నావు కనుకనే ఈరోజు నేను నీ సన్నిధిలో సజీవంగా ఉండగలుగుతున్నాను. Hallelujah. God has a plan behind every of your pain. నువ్వు ఎదుర్కొంటున్న ప్రతి పెయిన్ని నా దేవుడు ఒక పర్పస్గా కన్వర్ట్ చేయగలడు. That's his plan. Peter, you probably don't know what I'm doing now, but after this you will understand. దేవుడు చెప్పిన మాట అది. నువ్వు ఎదుర్కొంటున్న సవాళ్ళు, challenges, hardships and sufferings, don't worry about those things, but focus on the Lord. దేవుని వైపు చూడు, అద్భుతాలు జరుగుతాయి.